ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం నిన్న ఒక విషయం చెప్పుకున్నాం. ఏంటి? మనసుకు మూడు రకాల బంధాలు. అందులో ఒకటి మనం ప్రపంచంతో బంధం అనే విషయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం శరీరంతో బంధం అంటే ఇక్కడ మనకొక ప్రాథమికమైనటువంటి మాయ ఉంది. ఏంటి ఆ మాయ అంటే నేను శరీరం అని అనుకోవడం. మనం శరీరం కాబట్టి మనం శరీరం అని అనుకుంటాం, కానీ మనం శరీరాలము కాదు. ఈ శరీరాన్ని ధరించినటువంటి ఆత్మలం. అయితే ఇక్కడ మనకు ఒక ప్రశ్న వస్తుంది. ఏంటి? ఆత్మ శరీరమే అని ఎప్పుడు అనిపించడం మనకు ప్రారంభమవుతుంది? ఏంటి క్వశ్చను? ఆత్మ శరీరమని ఎప్పుడు అనిపించడం ప్రారంభం అవుతుంది అంటే చూడండి, మనం పుట్టిన వెంటనే ఈ శరీరం ఒక్కటే మనకు తెలుస్తుంది. తర్వాత దీనికి ఒక పేరు, దీనికి ఒక రూపం, రూపం తీసుకునే వస్తాం. కానీ మనం నల్లగా తెల్లగా ఇలా చెప్తుంటాం. తర్వాత పుట్టిన క్షణం నుంచి గంట అయింది, 2 గంటలైంది, సాయంత్రము, పొద్దున, దినాలు, తర్వాత రోజులు, తర్వాత నెలలు, తర్వాత సంవత్సరాలు, ఇలా చెప్పుకుంటాం. తర్వాత మన శరీరానికి ఉన్నటువంటి బలము, బలహీనతలు, ఇవన్నీ మన మనసులో నిక్షయం అవుతాయి. చెప్పుకుంటాం కదా, పలాని పేరు, పలాని రూపము, పలాని రోజు, వయస్సు, పలాని బలము, బలహీనతలని ఇలా రకరకాలుగా చెప్పుకుంటాం. అప్పుడు అక్కడ మనకు ఒక భావన పుడుతుంది. ఏం భావన అది అంటే, ఈ శరీరం నాదే, ఇది నేనే, ఇది లేకపోతే నేను లేను, అంతే కదా, ఇదే ఉంటుంది. ఈ భావనే మనకు ఒక ప్రథమ బంధం, అంటే మొట్టమొదటి బంధంగా మనకు అంటాం, బంధంగా ఏర్పడుతుంది, దాన్ని అంటాం కూడా. మరి అన్ని బంధాల కన్నా శరీర బలమే బలమైనది.
కదా. ఎందుకు మరి అంటే ఈ శరీరానికి ఏదైనా నొప్పి వచ్చిందనుకోండి, ఏం చేస్తుంది ఈ మనసు? వెంటనే మనకు బాధపడుతుంది. చూడండి, చేతికి ఒక దెబ్బ తగిలింది, చిన్న గాయమైంది, కోసుకపోవడమో లేదా ఒక గోడకు గుద్దుకపోవడమో ఏదో ఒకటి అయ్యింది. అప్పుడు ఏమవుతుంది? మన మనసు పూర్తిగా మన దృష్టి అంతా ఆ దెబ్బపైనే మనకు వెళ్తుంది. ఇంకా అది ఎప్పుడు తగ్గుతుంది, ఏమవుతుంది, నాకు ఇది పెద్దగా అవుతుందా చిన్నగా అవుతుందా అని దాన్ని పదే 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 మనం గుర్తు చేసుకుంటూ బాధపడుతూ దాని గురించి చింతిస్తూ ఉంటామా లేదా? అంటే అక్కడ మనం శరీరానికి ప్రాధాన్యతను ఇస్తున్నాము. మరి ఇంకా ఈ శరీరాన్ని ఎవరైనా పొగిడారే అనుకుందాం, అప్పుడు మన మనసు ఎంత సంతోషంగా ఉంటుంది కదా. ఏమని పొగుడుతారు? నువ్వు అందంగా ఉన్నావని, నీకు ఇంత డబ్బు ఉందని, నీకెంత ఐశ్వర్యం ఉందని, నీకు చాలా బలం ఉందని, ఇలా ఎన్నో రకాలుగా పొగడతలకి ఏం కొదవనా? వాళ్ళకి నచ్చితే ఎంతో పొగుడతారు, నచ్చకపోతే తీసి అక్కడ పెడతారులే. కానీ మనకు తీసి అక్కడ పెట్టినప్పుడే బాధ అవుతుంది, పొగిడినప్పుడే మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది, ఆ మనసు ఎంతో ఉప్పొంగుతుంది కదా. అట్లా ఆ శరీరము మనసు అనేది ఇట్లా ఏర్పడుతుంది. మరి ఇక్కడ మనకు కావలసినటువంటి ఆహారం దేనికి? ఈ శరీరానికి. శరీరానికి ఏం కావాలి? ఆహారం కావాలి, నిద్ర కావాలి, ఈ శరీరానికి సౌకర్యవంతమైనటువంటి జీవితం కావాలి. ఇవన్నీ మనకు భౌతిక సుఖాలు, ఈ శరీరానికి కావలసినటువంటి భౌతిక ఇవన్నీ శరీరానికి అయినప్పటికీ మనసు ఏం చేస్తుంది? వాటినే తన జీవిత లక్ష్యంగా భావిస్తుంది కదా. నాకు ఇలాంటి ఆహారమే కావాలి, నేను ఈ పరుపు మీదనే పండుకుంటాను, నేను కార్లో అయితేనే వెళ్తాను, ఉంటాయా లేవా? ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. కానీ ఈ శరీరం నశ్వరమని తెలుసు, అయినా మన చూపంతా మన దృష్టి అంతా ఈ శరీరం పైనే ఉంటుంది, శ్రద్ధంతా దానిపైనే ఉంటుంది కదా. ఇంకా మనకు వేరే దానిపైన ఏమీ ఉండదు. అయితే ఇక్కడ మనం ఈ శరీర బంధం అనేది ఎలా ఆత్మజ్ఞానాన్ని అడ్డుకుంటుంది? మనం ఇప్పుడు ఆత్మజ్ఞానంలో ఉన్నందుకే కదా దీని గురించి చర్చించుకుంటున్నాం. మరి ఈ ఆత్మజ్ఞానం ఎలా అడ్డుకుంటుంది అని ఒక ప్రశ్న మనం వేసుకుంటే, ఇక్కడ శరీరం తాత్కాలికమని తెలుసు, ఆత్మ శాశ్వతము అని తెలుసు, కానీ ఈ మనసు శరీరాన్ని శాశ్వతంగా అనుకుంటే మనకు ఏమవుతుంది అంటే, మొట్టమొదట మనకు ఆత్మకు ఏ గుణాలైతే ఉంటాయో ఆ గుణాలు మనకు కనిపించవు, అంతే కదా. శరీరం శాశ్వతం కాదు, తాత్కాలికము. ఆత్మగుణాలు ఎక్కడ కనిపిస్తాయి నీకు? కనిపించవు. మరి ఆత్మగుణాలు ఏంటి అంటే దయ, శాంతి, ప్రేమ, నిర్భయము, విరాగం, ఇవన్నీ ఆత్మ యొక్క గుణాలు. కానీ ఇవన్నీ మనకు ఏవి కనిపించవు. ఎందుకు అంటే మనం ఎంతసేపు శరీరమే నేను అనుకుంటున్నాం, ఇంకా ఆత్మగుణాలు ఎక్కడ మనకు అస్సలు కనిపించవు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. తెలుసుకుంటాం, గురువు దగ్గర అన్నీ తెలుసుకొనే మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ప్రయాణిస్తున్నాం. అందుకే మనం ఈ శరీర బంధంకి ఏమేమి ఉంటాయో అనేది మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం కదా. మరి ఇక్కడ నేను శరీరం అనే భావన మనకి ఎప్పుడైతే వచ్చిందో మన యొక్క మన నిజ స్వరూపాన్ని మర్చిపోతాం. ఏంటి మన నిజ స్వరూపం అంటే ఆత్మలం. ఆత్మలం అనే స్వరూపాన్ని మనం మరచిపోతాం. అప్పుడు ఇంకేమవుతుంది అంటే ఇక్కడ శరీరానికి సంబంధించిన ఆ భావోద్వేగాలు అనుకోండి, ఆ యొక్క ప్రతిస్పందనలు అనుకోండి, అవన్నీ మన మీద ప్రభావం చూపిస్తాయి. ఎందుకంటే ఈ మనసు చాలా కీలకమైంది, ఇది చాలా ఇట్లా ఆకట్టేసుకుంటుంది. చూడండి, ఉదాహరణకు కోపం. ఈ కోపం ఎక్కడి నుంచి వస్తుంది అంటే నన్ను అవమానించారు, నాకు విలువను ఇవ్వలేదు, నన్ను గుర్తించలేదు, నా శరీరం, నా వ్యక్తిత్వం, నేను ఎలాంటి దాన్ని, నేను ఇంత గొప్పదాన్ని, అంత గొప్పదాన్ని, అయినా నాకు విలువనివ్వలేదు అని ఈ శరీరం మొత్తము నేనే అనే భావనతో మనకు ఇంకా ఆ అహంకారంతో ఎంతో విర్రవీగి పోతుంటాం కదా. ఎందుకు అంటే నేను శరీరం అనే భావన మనకు ఉన్నందున. మరి నెక్స్ట్ అసూయ. ఈ అసూయ ఎక్కడొస్తుంది? పక్క వాళ్ళకు ఉన్నటువంటి వస్తువులు. అంటే ఇంకా సూక్ష్మంగా చెప్పుకోవాలంటే మన నిత్య జీవితానికి ఏవైతే కావాలో అవన్నీ మనకున్న దానికంటే పక్క వాళ్ళకి ఎక్కువ ఉన్నాయనుకోండి, ఒక ఇల్లు అనుకోండి, కారు అనుకోండి, బంగళా అనుకోండి, లేదా వస్తువులు అనుకోండి, చీరలు అనుకో, ఏవైనా సరే అవన్నీ మనకంటే పక్క వాళ్ళకై ఎక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనకు ఎంతో అసూయ కలుగుతుంది. మరి ఇవన్నీ ఎవరివి అంటే శరీరానికి సంబంధించినవి. ఇవన్నీ ఆత్మవా? ఆత్మ ఒక్కటి కూడా కాదు. అసలు ఆత్మ వీటి గురించి ఆలోచించదు, ఆత్మ వీటిని పోల్చుకోదు. ఎంతసేపు శరీరము మాత్రమే. శరీరం ఎట్లా పోల్చుకుందంటే ఆ మనసు ఉన్నందుకు. అందుకే శరీరానికి మనసుకు సంబంధించింది ఇవన్నీ. నెక్స్ట్ భయం. ఈ భయము ఎట్లా ఉంటుందంటే, కొంచెం జ్వరం వచ్చిందనుకోండి, కొంచెం దెబ్బ తగిలిందనుకోండి, నా శరీరానికి ఏమైనా అవుతుందో ఏమో, నేను ఉంటానో పోతానో, ఇలా రకరకాలుగా భయం అవుతుంది. లేదా ఇంకా మన పిల్లలు ఉంటారు, మంచిగా చదువుతుంటారు, ఒకరు అట్లుంటారు, ఒకరు ఇట్లుంటారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. లేదా ఒక్కరున్నా సరే మనం చెప్పినట్లు కొన్ని మాటలు వినలేదనుకోండి, కొన్నిసార్లు వింటారు, కొన్నిసార్లు వినరు, అన్నిసార్లు ఒకేలా ఉండరు కదా. అయ్యో వీడు నా మాట వినటం లేదు, నా పేరు ఎక్కడ చెడగొడతాడో ఏమో, మాకు నష్టం జరుగుతుందేమో, ఇలా ఆలోచిస్తుంటారా లేదా? ఎంతసేపు నేను శరీరం అనుకోవడం వల్లనే ఇలాంటి భయాలు ఉంటాయి. వీటి వల్ల ఆత్మకేమైనా నష్టమా అంటే ఈ నష్టము లేదు. కాబట్టి ఈ భయమంతా శరీరానిదే, కానీ ఆత్మది కాదు. మరి నెక్స్ట్ లోభం. లోభం అంటే ఇక్కడ ఆశ. ఎంతసేపు మనకున్న దానికి మనకు తృప్తి ఉండదు. మనకున్న ఆస్తి అనుకోండి, అందం అనుకోండి, ఇంకేదైనా సరే మన నిత్య జీవితంలో మనకి ఏదైతే ఉందో దానికి మనకున్న దానితో మనకు తృప్తి ఉండదు. ఇంకా ఇంకా కావాలి, ఎందుకంటే పక్కవాడు నాకంటే ఎక్కువ ఉన్నాడు. అదే కదా మనం చెప్పుకుంటాం, లోభం అంటే పిసినారితనం అని చెప్తాం కదా, పిసినారితనమే. కానీ మనకున్న దానితో తృప్తి పడకుండా పక్క వాళ్ళదున్న కావాలనుకుంటే కూడా ఇక్కడ లోభము అని వాడుకోవచ్చు, అవునా? ఇక్కడ మరి ఈ శరీరం ఉన్నంత వరకే ఎప్పుడు మనకు ఇంకా అవన్నీ కావాలని అనిపిస్తాయి.
శరీరం లేకుంటే అడుగుతామా? అసలు మనం ఎవరమో మనకే తెలియదు. మరి నెక్స్ట్ కామం. కామం ఏంటి అంటే ఇక్కడ శరీరమే కేంద్రం. ఈ ఆత్మకు కావాలని ఏది ఉండదు, అన్ని శరీరానికే. ఈ కామం అంటే పూర్తిగా ఈ శరీరానికి సంబంధించింది, మనసుకు సంబంధించింది. ఈ రెండింటికే ఇంకా ఈ కామం అనేది ఇంకా వేనికి కాదు. కాబట్టి ఈ కోపము, అసూయ, ఈర్ష, భయము ఇవన్నీ కూడా నేను శరీరం అనే చిన్న ఒక ఆ భావం నుంచి ఎట్లా అంటే చిన్న మొక్క ఉంటుంది కదా, ఆ చిన్న మొక్క రాను రాను పెరిగి పెద్దదయ్యి మనకి ఎన్నో రకాల ఎన్నో పళ్ళను పువ్వులను ఎలా ఇస్తుందో ఇవన్నీ కూడా ఆ నేను అనే భావంతో పెద్ద చెట్టు ఫలాలను ఎలా ఇస్తుందో అలా ఇస్తుందంట. నేను అని ఎప్పుడైతే చూడండి, మనం ఈజీగా ఇంకా అర్థం చేసుకోవాలంటే మన పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు, మన మన్మన్లు మన్మరాన్లు, వాళ్ళైతే మనం ఇప్పుడు వాళ్ళ గురించి చెప్పుకోవచ్చు కదా. వాళ్ళకు అందరూ సమానమే, అందరూ ఒకటే కదా. వాడికి ఏం చేపిస్తాం మనము? మొదటి వాడికి ఏం బుద్ధి తెలిసినప్పటి నుంచే, ఇంకా వాడు మన మాట వినే అర్థం చేసుకునే స్టేజ్ నుంచే నేను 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 అనేది మనం అక్కడ నేర్పిస్తాం. సపోజ్ పక్క పిల్లవాడు ఉన్నాడు, ఆడుకుంటున్నాడు. ఆడుకుంటుంటే వాళ్ళకిద్దరికి ఒకే వస్తువు కావాలని కొట్లాడుతుంటారు కదా. ఇది నీది, ఇది నీది అని మనం డివైడ్ చేస్తాం. అంటే ప్రతి ఒక్కటి నువ్వు తినకపోతే ఏదైనా ఇస్తాం, ఒక ఆహారాన్ని పెడతాం. తినకపోతే నువ్వు తినకపోతే వానికి ఎడతాను, నువ్వు చెప్పినట్లు లేకపోతే నేను వాడిని పిలుసుకుంటాను. ఇలా ప్రతిదీ మనం చిన్నప్పటి నుంచి నీవు నేను అనే నేర్పిస్తుంటాం. ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళకి అలవాటు అయిపోతుంది కదా పాపము. మనది అని ఎప్పుడు మనం చెప్పము. అక్కడి నుంచి పుట్టుకతోనే మనకు ఆ పుట్టిన సగం మనం ఈ భూమి మీదకి వచ్చామంటేనే మాయలో పడి అక్కడదంతా మర్చిపోయి జీవిస్తుంటాం. మళ్ళీ తక్కువలకు మనమంతా నేర్పించే ఆ అలవాట్లు ఏవైతే ఉన్నాయో పిల్లలంతా వాటిని నేర్చుకుంటూ ఇంకా అక్కడి నుంచి మనకు ఈ శరీరం నేనే అనే ఇవన్నీ మనకు ఇవన్నీ సహజంగానే మనకు తగ్గిపోతాయి. అన్నీ మనమే అనుకుంటాం. ఇంకా ఆ ఆత్మ లక్షణాలన్నీ మనకి ఇక్కడ తగ్గిపోతాయి. అందుకే ఈ శరీరాన్ని సేవ చేసే సాధనంగా మనం వాడుకోవాలంట. అంటే శరీరం మనకు ఒక ఉపకరణం. ఎవరికి మనకు అంటే ఆత్మకు ఒక బండి.
ఒక సాధనం అని మనం చెప్పిన పనులన్నీ చేయడానికి దాన్ని వాడుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు మనం ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే ఒక కారో, బస్సో, స్కూటరో ఎక్కడికైనా వెళ్ళాలంటే దాంట్లో ఎక్కి వెళ్తాం కదా. అది మనకు ఒక ఉపకరణం. అది మనం ఆగమంటే ఆగాలి, పోవాలంటే పోవాలి, బ్రేక్ వేయాలంటే వేయాలి కదా. అండ్ నడిపే మనిషి ఉన్నా కూడా ఆ వాహనం మన చేతుల్లో ఉంటుంది. అట్లాగే ఎలా మనం బండిని ఎక్కి ప్రయాణిస్తున్నామో అలా శరీరాన్ని ఉపయోగించి మనం, అంటే ఈ ఆత్మకు శరీరాన్ని ఉపయోగించి మన యొక్క జీవిత ప్రయాణం చేయాలి. ఇక్కడ బండి మాట మన మాట వింటుంది కదా. మనం ఎప్పుడు ఆపాలంటే ఆపుతుంది, అది బ్రేక్ వేస్తే ఆగిపోతుంది. మనం స్పీడ్ పెంచితే పోతుంది. మనం ఒక చోట ఆగాలంటే ఆగుతుంది. అంటే బండి మన మాట వింటుంది. కానీ ఇక్కడ మనం ఈ ఆత్మ మాట మనం వినాలి. కానీ మనం ఏం చేస్తాము? శరీరం మాట వింటాం. అర్థమవుతుంది కదా నేను చెప్పేది? అంటే మనం బండి మాట వింటూ దానికి బానిస అవ్వకూడదు. అంటే ఈ శరీరానికి మనం బానిసలం అవ్వకూడదు. ఎందుకంటే ఈ శరీరం ఏం చెప్తుందో అర్థం. కానీ మనం ఈ ఆత్మ మాట వినే స్థాయికి మనం రావాలి. ఎలా మనం బండిని ఎక్కి ప్రయాణిస్తుంటామో అట్లా మనం ఈ శరీరాన్ని ధరించాం. ఆత్మలమైన మనం శరీరాన్ని ధరించాం. అందుకే మనం ఈ శరీరం మాట వినకుండా ఆత్మ మాట వినాలి. అంటే ఇక్కడ మనం తీసుకునే ఆహారం కానీ, మనం నిద్రపోతుంటాం, ఈ ఇంద్రియ సుఖాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ శరీరాన్ని కోరుతుంది కదా. మనం కావలసినంత పడుకోవాలంటే పడుకుంటాము, ఏ ఆహారం తీసుకోవాలంటే ఆ ఆహారం తీసుకుంటాం. మరి అదే అడుగుతుంది కదని చెప్పి దాని వెనుకనే పరిగెత్తి మనం దానికి బానిసలం కాకూడదు. ఈ శరీరం అనేది ఒక సహాయకుడు. అర్థమైందా? శరీరాన్ని సేవ చేసేవాడు. ఇంకా మనం దీనికి యజమానులం. దేనికి? శరీరానికి.
ఈ ఆత్మే నడిపించేది అనేది మనం ఇక్కడ బాగా బాగా గుర్తించాలి. అంటే ఇక్కడ ఒకటే గుర్తుంచుకునేది అంటే శరీరాన్ని ఉపయోగించాలి, కానీ శరీరం కోరేదంతా మనం ఇవ్వకూడదు, దానికి బానిసలం కాకూడదు. దానిపై మనకు ఆధిపత్యం మనకుండాలి, కానీ దానికి మనం బానిసలం కాకూడదు. శరీరానికి మనం బానిసలం కాకూడదు. ఇక్కడ మరి ఈ శరీరానికి మనం బానిసలమైతే ఈ బంధం, ఈ మనసు అనే దాని నుంచి మనం ఎప్పుడు విముక్తి పొందుతాం? ఎందుకంటే ఇది చాలా కష్టమైన పని కదా. దీని నుంచి విముక్తి కావాలంటే మనం చాలా కష్టమైన పని. మనం శరీరాన్ని నేనే అని భావించడం మానేసి ఈ శరీరాన్ని ఒక సాధనకు మాత్రమే అని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు ఆ మనసు ఆ బంధం నుంచి స్వేచ్ఛ పొందుతుంది. అంతే కదా. మనం చెప్పుకుంటున్నాం, మనం ధ్యానం చేయాలంటే మనకేం కావాలి? ఈ శరీరం కావాలి. ఈ శరీరం ఉంటేనే మనం సాధన చేయగలుగుతాం. శరీరం లేకుండా సాధన చేయగలుగుతామా? ఆత్మ ఒకటి ఏమీ చెయ్యలేదు. అంటే ఇక్కడ శరీరం కోరిన ప్రతి విషయం నేనే చెయ్యాలి. ఈ శరీరం పట్ల అత్యధికమైనటువంటి ఆసక్తి అనుకోండి, భయం అనుకోండి, మమకారం అనుకోండి, ఇవన్నీ మనకు ఎప్పుడైతే తగ్గుతాయో మనం ఈ మనస్సు మీద ఆధారపడకుండా మన నిజస్వరూపమైనటువంటి మన అంటే తన నిజస్వరూపమైనటువంటి ఆత్మతత్వం వైపు నిలబడుతుంది. కాబట్టి ఇదే మనకు ఆ మనసు నుంచి, ఆ శరీర బంధం నుంచి విముక్తి కావాలి అంటే ఇది మనం చేయాల్సింది. అంతవరకు మనకి ఇక్కడ ఇది ఊరికనే రాదు, ఒక రోజుతో మనకు రాదు. రోజు ప్రతిరోజు ప్రాక్టీస్ చెయ్యాలి. ఎందుకంటే ఈ శరీరంతోనే మనం పని చేస్తాము, మాటలు మాట్లాడతాము, ఆలోచన చేస్తాము. ఇవన్నీ మన రోజువారీ జీవితంలో అవుతూనే ఉంటాయి. ఒక ఆలోచన చెయ్యంది మనం ఏ పని చేయలేం. ఈ మూడు కలిపి మన యొక్క ఆత్మస్వభావానికి అనుగుణంగా ఉండేలా మనం చేసుకోవాలి. అప్పుడే ఈ శరీర మార్గం నుంచి మనకు ఆత్మ లక్షణాలు రావడానికి మనకు అవకాశం ఉంటుంది. అంతేకాని ఈ శరీరాన్ని సేవించుకుంటూ నేను నీకు బానిసగా ఉంటాను మనం ఎప్పుడూ అనుకోకూడదు. శరీరం కావలసిన ఆహారాన్ని ఇవ్వాలి, సరైన ఆహారాన్ని ఇవ్వాలి, సరైన నిద్రనివ్వాలి, సరైన ఆరోగ్యం కూడా ఉండాలి. ఆరోగ్యం మంచిగా ఉంటేనే మనం చక్కగా సాధన చేయగలుగుతాం. ఈ శరీరానికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో దాన్ని వాటికి అన్నిటిని మనం తీర్చాలి. ఆ అవసరాలు తీరిస్తేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. దాన్ని చూసుకోవడం మన బాధ్యత. కాబట్టి ఈ శరీరం కావలసినటువంటి ఎలాంటి కోరిక పెట్టినా మనం దాని గురించి కొంచెం ఆలోచించాలి. అది చెప్పినట్టు ఎప్పుడు మనం వినకూడదు, మనం బానిసలము కాకూడదు. ఇప్పుడు చూడండి, మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏదైనా చెప్తే వింటుంటే మన ఇంట్లో వాళ్ళు హెచ్చరిస్తుంటారు, నువ్వన్నీ వాళ్ళు చెప్పినట్లు విను, నువ్వే ఒక బానిస బతుకు బ్రతుకుతావని మనం ఒక హెచ్చరిక చేస్తుంటాం. అట్లాగే మనకు కూడా ఈ శరీరం అనేది, శరీరానికి మనం బానిసలం కాకూడదు. ఎంతసేపు నేను ఆత్మను, నేను ఈ శరీరానికి యజమానిని అనే విధంగా మనం ఉండాలి. అంటే ఇక్కడ ఈ శరీరాన్ని పోషించాలి, కానీ దాని కోరికలకు మనం శరణాగతి అయ్యి ఉండకూడదు. ఎందుకంటే ఈ శరీరము అంటే ఇక్కడ మనసు చెప్తేనే శరీరం అంటే, మనం ఇంకా నిజం చెప్పాలంటే శరీరంలో ఉన్నటువంటి ఆ ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో, కన్ను, ముక్కు, చెవి, నోరు, ఇవన్నీ అడిగేటివన్నీ ఎవరు తెలుపుతారు అంటే మనసే తెలుపుతుంది కదా. ఆ మనసు చెప్పినందుకే ఈ శరీరం అన్నీ కావాలంటుంది. మరి ఈ శరీర బంధం ఉన్నంత వరకు మనకు ఇలాగే ఉంటుంది. అందుకే మనకు మన గురువులు చెప్తారు, మనం అన్నిట్లో జీవిస్తూ దేనికి అంటకుండా ఉండాలి. దాన్ని మనం తామరాకుపై నీటి బొట్టులా ఉండాలని మనం పదే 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 చెప్పుకుంటూనే ఉంటాం. అందుకే ఈ శరీర బంధం అనేది చాలా చాలా వదులుకోవాలంటే కష్టం. మనకున్న బంధాలు ఇవి ఒకటేనా? కుటుంబంతో బంధం, పిల్లలతో బంధం, భార్యాభర్తల బంధం ఎన్నో ఉన్నాయి కదా. వీటన్నిటి నుంచి విడిపడాలి అంటే వదిలిపెట్టిపోవడం కాదు. ఇందాక చెప్పుకున్నది తామరాకు మీద నీటి బొట్టులా ఉండడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే ఈ శరీరంతో బంధం మనం వదిలి ఆత్మతో బంధం ఏర్పరచుకుంటాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ఒక 5 నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.